రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నాఫ్ సాంబయ్య గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది.
బ్రో కొంచెం అటు చెయ్యి.
శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నా రామిరెడ్డి సాంబయ్య గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ రోజు మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ మంత్రివర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. తిరుపతిరావు గారు బీజేపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. గాదే వెంకటేశ్వరరావు గారు గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏమయ్య భాష.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్న రామిరెడ్డి సాంబయ్య గారు రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయవలసింది కోరుతున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నా సాంబయ్య గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామిరెడ్డి 5 నిమిషంలో ఉన్నది. రామిరెడ్డి ఉమామహేశ్వరరావు గారు, సన్నా సాంబయ్య గారు, రాఘవాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
యాడి భాష
యాదగిరి వీడియోలు పెట్టు. యాదగిరి వీడియోలు
ఏడా
ఒక్క నిమిషము ఉన్నది.
జతలు వచ్చాయి కదా.
ఎప్పుడు
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషములలో పూర్తి చేయడం జరిగింది.
రూమ్ తాళం
రూమ్ తాళం ఏం లేదన్న, దుమ్మితే వచ్చాది,
తిరిగి రౌండ్లో 123 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, ఈ
ఎక్కడా నాది బ్యాగ్ పెట్టాలా?
టీవీఎస్
రౌండ్లో 6వ స్థానంలో కొనసాగాలంటే 157 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆ వల్ల ఉండేది యాంకర్ల కోసం, మనకి వల్లది ఫ్యాన్ ఒక ఫ్యాన్ ఉంది, చల్లగానే ఉందిలే, ఇబ్బంది ఏం లే, దోమలు ఏం లే, అడ్డా
ఫ్యాన్ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. దోమలు పెట్టట్లా?
30 సెకండ్లు ఉన్నది.
అది చేసేది ఉంది.
7వ స్థానంలో కొనసాగాలంటే 123 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయింది.